హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ కూడా ఈవినింగ్ మధ్యాహ్నం లంచ్ చేసి పడుకొని ఉంటారు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను వ్లాగ్కి. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల వ్లాగ్స్ షార్ట్స్ ఏవి పెట్టలేకపోతున్నాను. I am sorry childrens and friends. ఎవరైనా సరే కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు, పాత వాళ్ళు అయినా సరే అమ్మని లేదా ఫ్రెండ్ అనుకొని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే ఈరోజు టీ సెక్షన్ అయిపోయిన తర్వాత టిఫిన్ పూర్తి చేసేసాను, పూర్తి చేసుకున్నాము. ఇడ్లీ ఉల్లికారం చేశాను. ఉల్లికారం వీడియో ఇంతకుముందు పాత వీడియోల్లో అప్లోడ్ చేస్తున్నాను, నేను ఎలా ఉల్లికారం చేస్తాను అని. ఈరోజైతే మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రైస్ పెట్టేశాను, కందిపప్పు వేసి ఆకుకూర సిరికూర సిర్రాకు అంటాం కదా, అది వేసి పప్పు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు కడిగేసుకొని అందులో పచ్చిమిర్చి రెండు టమోటాలు వేశాను, కొద్దిగా చింతపండు యాడ్ చేస్తున్నాను. అంటే ఆకుకూర బాగా కడిగేసి అందులో ఆ పప్పుతో పాటు పెట్టేసి కొద్దిగా చింతపండు పెట్టేసామనుకోండి ఫ్రెండ్స్, అంతా ఉడికిపోతుంది. పైనే పెట్టాలి ఆకుకూర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చింతపండు పైనే పెట్టుకున్నాం అనుకోండి, అడుగునున్న ఆకుకూర ఈజీగా ఉడికిపోతుంది. లేదా ముందు చింతపండు టమోటాలు పెట్టేసామనుకోండి పప్పు అయితే అస్సలు ఉడకదండి. నేను చాలాసార్లు ట్రై చేసి చూశాను. అందుకని అన్నీ కడిగి అన్నీ సర్దేసుకున్న తర్వాత చింతపండు మనం వేయాలనుకున్న చింతపండుని ఆకుకూర పైన పెట్టామనుకోండి ఫ్రెండ్స్, అప్పుడు త్వరగా ఉడికిపోతుంది. అన్నీ ఆకుకూర ఉడుకుతుంది, కందిపప్పు ఉడుకుతుంది. అంటే పప్పు ఏ పప్పు అయినా సరే కొందరు పచ్చిశనగపప్పుతో కూడా చేసుకుంటారు, కొందరు పెసరపప్పుతో చేసుకుంటారు. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ ప్రాంతాలను బట్టి వాళ్ళు వండుకుంటూ ఉంటారు. మనకైతే చిత్తూరు జిల్లాలో అయితే కందిపప్పుతో చేసుకోవడమే ఫేమస్ అనుకుంటాను. మా వాళ్ళు అంటే అమ్మ వాళ్ళు కూడా అలాగే చేసేవాళ్ళు, నేను కూడా అలాగే అలవాటు చేసుకునేసాను. అలాగే ఇంట్లో పిల్లలకు కూడా అలవాటు చేశాను. ఇంతసేపు పడుకొని ఉన్నాను ఫ్రెండ్స్, అందుకని కొంచెం లేట్ అయింది వంట కూడా. అంటే వంట చేయడం లేట్ అయింది, తినడం లేట్ అయింది ఈరోజు. చెప్పాను కదా కొంచెం హెల్త్ అటు ఇటు అవుతుంది, వయసు మీద పడుతుంది కదా, ఇంకెక్కువ స్పీడ్గా చేయలేనేమో అనిపిస్తుంది నాకు నాకే. అంటే ప్రతి ఒక్కరము కూడా ఒక్కొక్క స్టేజీలో మనల్ని మనం పరిశీలించుకోవాలి ఫ్రెండ్స్. ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఎందుకు ఇలా మనం తిరిగి మనం రిటర్న్ జర్నీలో ఉన్నాం కదా, మనం బ్యాగ్ బ్యాగేజ్ని ఎలా సర్దుకోవాలి అంటే టూర్ వెళ్తూ ఉన్నప్పుడు మనం బట్టలు మనకు కావలసిన సరంజామాలన్నీ సర్దుకుంటాం కదా. అలాగే మనము ఆఖరి రిటర్న్ జర్నీలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో చెప్పలేం కదా ఫ్రెండ్స్. అయితే నేను మిమ్మల్ని అందరినీ ఇలా ఊహించుకోమని చెప్పట్లేదు, నేను నేర్చుకున్నవి నేను తెలుసుకున్నవి మీకు తెలియచేస్తున్నాను. మనమందరము కూడా వయసుతో తేడా లేకుండా ఇప్పుడు చూడండి హఠాత్తుగా ఎంతమంది చనిపోతున్నారు. తల్లే తల్లి పిల్లల్ని చంపిన సంఘటనలు ఉన్నాయి, పిల్లలే తల్లిదండ్రిని చంపేసిన సంఘటనలు ఉన్నాయి. ఎన్ని ఎన్ని రకాలుగా జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఒకవేళ వయసు అంతే ఉండి మృత్యు పైన పడినా సరే వాళ్ళకు కూడా మృత్యు వయసుతో తేడా లేకుండా మృత్యు వచ్చేసినట్లే కదా. ఇదిగోండి ఆకుకూర పెట్టాను, దానిపైన చింతపండు కొద్దిగా పెట్టేసి ఒక రెండు మూడు వెయిట్లు, ఇది చిన్న కుక్కర్ వెయిట్ రావట్లేదు అని చెప్పాను కదా ఈ మధ్య కూడా మీకు ఫ్రెండ్స్, అందుకని అది చిన్ని మంట చిన్నగా ఉండే దాంట్లో పెట్టాను. ఇదిగోండి ఈ మధ్య మొన్న షార్ట్లో పెట్టాను కదా, కాసరకాయలు, కంచరకాయలు, చిట్టి కాకరకాయలు అన్ని రకరకాలుగా చెప్తూ ఉంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అని. అవైతే రెండుసార్లు కడిగాను, అవన్నీ తీసి ఉడకబెట్టాలండి. ఉప్పు పసుపు వేసి ఉడకబెడుతున్నాను. ఇది కాకరకాయలు ఎలాగైతే చేదుగా ఉంటాయో అలాగే ఉంటాయి, కానీ తినడానికి చేసే పద్ధతిలో చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రై, ఆకుకూర ఫ్రై, ఈ కాయలు ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ రోజులు ఉన్నాయంటే అవి పగిలిపోయి గింజలంతా వేస్ట్ అవుతాయి, చెడిపోతాయి ఫ్రెండ్స్ కాయలు. అందుకనేసి అలాగ చేస్తున్నాను నేను. అలాగంటే చేసేస్తున్నాను కాయలన్నీ కూడా. ఒకవేళ మిగిలిన ఉడకబెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రేపో ఎల్లుండో చేసుకోవచ్చు. అన్నీ ఫ్రై చేయకుండా కొద్దిగా తీసి పెడదాము అనుకుంటున్నాను. అలాగే ఇటువైపు రైస్ కూడా అయిపోయిందని చెప్పాను కదా, పప్పు ఉడికిపోతే ఈ కాకరకాయలు, చిట్టి కాకరకాయలు ఫ్రై చేసేసామంటే సరిపోతుంది. ఇదిగోండి రొటీన్గా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే వాళ్ళ తెలివితేటల్ని వాళ్ళ కార్యంలో వినియోగిస్తూ రొటీన్ పనులు చేసుకుంటూ ప్రతిరోజు మన మనసుకు నచ్చినట్లుగా నడుచుకుంటూ ఉండడము, ప్రతిరోజు ఎదుటి వాళ్ళని బాధించకుండా ఉండడము అనేది మన సంస్కారంగా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కొంతమందికి వ్యర్థ మాటలు, పనికిరాని మాటలు మాట్లాడే అలవాటు ఉంటుంది. కొంతమందికి ఎవరు ఏం మాట్లాడుతున్నారా వినాలి అనే ఆతృత ఉంటుంది. ఇవంతా కూడా బ్యాడ్ హ్యాబిట్సే కదా ఫ్రెండ్స్, అందరికీ తెలిసినవే కదా.
గాంధీ మహాత్ముడు చెప్పారు, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అని. అలాగే ఇంకొక రెండున్నాయి ఫ్రెండ్స్, చెడు ఆలోచించకు, చెడు కర్మలు చేయకు. ఇవి వింటూ వింటూ ఇంతకాలం మనం వచ్చేసాము. విన్ ఆచరించడంలో తేడా వచ్చేస్తూ ఉండేది మనకు. కానీ ఇప్పుడు రిటర్న్ జర్నీ అని అనుకున్నాం అనుకోండి, మనము ఎప్పుడు ఏం జరుగుతుందో, రిటర్న్లో ఎప్పుడు ఏ భూకంపాలు వస్తాయో, ఎప్పుడు ఏ సునామీలు వస్తాయో తెలియని అంతిమ కలియుగ అంతిమ స్టేజీలోకి వచ్చేసాం మనము. ఎంతోమంది ధర్మవేత్తలు, శాస్త్రవేత్తలు అందరూ చె ధర్మాత్మలు, ధర్మవేత్తలు కాదు ధర్మాత్మలు, శాస్త్రవేత్తలు అందరూ చెప్తున్నారు కదా వినాశనం అనేది సమీపంలో ఉంది అని. అయితే ఆ సంగతి పక్కన పెడితే మనం రిటర్న్ జర్నీ చేసేటప్పుడు, మనకు మృత్యు ఆహ్వానించినప్పుడు మనం ఎలా ఉండాలి, మనం ఎలా మన జీవితాన్ని తయారు చేసుకోవాలి, అది రాకముందే మనల్ని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలి అనేది ప్రతి ఒక్కరము చూసుకోవాల్సిందే ఫ్రెండ్స్. నేను తప్పు చెప్పాను అనుకుంటే సారీ, కరెక్ట్ చెప్పాను అనుకుంటే మనసు నుంచి మీ ఆశీర్వాదాలు నాకుంటాయి. తప్పు అనేది ఎక్కడ ఏమీ లేదు కదా. ప్రతి ఒక్కరము కూడా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూనే ఉన్నాము. వాళ్ళ ఏజ్కి తగినట్టు, వాళ్ళ కర్మల ఫలాన్ని అనుసరించినట్టు వాళ్ళు వాళ్ళు శిక్షలు వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు జబ్బుల రూపంలో కావచ్చు, పరిస్థితుల రూపంలో కావచ్చు, లేదా ధనం తక్కువ వల్ల కావచ్చు, ఎక్కువైనా కూడా సమస్య ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? దాన్ని కాపాడుకునే బాధలో ఉంటారు. ఇదిగోండి ఇక్కడైతే పోపు పెట్టేశాను, పప్పు మెదిపేశాను, ఉప్పు వేసి రెండు మూడు వెయిట్లు అని చెప్పాను కదా, అది సరిగా రాదు వెయిట్ చూసుకొని ఉడికిపోయి ఉంటుంది అనుకున్నప్పుడు తీసేసుకోవాలి పక్కన. కాకరకాయలు కూడా ఫ్రై చేసేస్తున్నాను, అంటే అదే కంచరకాయలు ఫ్రై చేసేస్తున్నాను. దాని తర్వాత మిరప్పొడి మిరప్పొడి శనక్కాయల పొడి వేసి దింపేసుకోవడమే ఫ్రెండ్స్. బాగుంటుంది టేస్ట్ కూడా. అయితే కొంచెం బాగా వేగాలి. కాకరకాయ ఫ్రైని ఎలా చేస్తామో సేమ్ అలాగే చేయాలి ఫ్రెండ్స్, అదే టేస్ట్గా ఉంటుంది. అలా చేసి చపాతీ కానీ ఇంకా ఇదిగో జొన్న రొట్టెలకు కానీ ఎక్సలెంట్గా ఉంటుంది ఈ కాంబినేషన్. ఇది ఉట్టి కా ఫ్రైతోనే తినేసేయచ్చు మనము. కంచరకాయలు కా అనేసి ఆపడం కాదు, కంచరకాయలు అలాగే తినేయచ్చు ఫ్రెండ్స్. అయితే మనం రిటర్న్ జర్నీ గురించి మాట్లాడుతున్నాం కదా, మనం ఎంతకాలము ఈ శరీరంలో ఉంటామో తెలియదు, అంటే ప్రాణంతో ఉంటామో తెలియదు. అయితే మనల్ని మనం తీర్చిదిద్దుకునే ప్రయత్నం కూడా ఉన్న కొద్ది సమయంలో మనల్ని మనం తయారు చేసుకోవాలి. తర్వాత బాధపడి అవసాన దశ వచ్చినప్పుడు బాధపడి రక్తంలా మరిగేట్లుగా ఏడ్చే పశ్చాత్తాపం నుండి మనల్ని మనం రక్షించుకోవాలి అంటే ఇదే మార్గం అని నా అభిప్రాయము. మనల్ని మనం తీర్చిదిద్దుకుంటూనే ఉండాలి అనుక్షణము. ఏ పొరపాట్లు జరిగినా వెంటనే మనసు నుంచి వా ఎదుటి వాళ్ళకి క్షమాపణ చెప్పేయడము, మనల్ని మనం మార్చుకోవడం చేయాలి. నచ్చితే.